Praise the Lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము విసుగక ప్రార్థన చేయుట. ఒక వాక్య భాగం చూసుకొని ముందుకెళ్దాం. లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్లయితే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్యం ద్వారా, ఈ యొక్క అంశం ద్వారా మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ ఈ భాగము యేసుప్రభు వారు తన శిష్యులతో చెప్తున్నారు. ఏమని అంటే, యేసుప్రభు వారు వారు విసుగక, అంటే శిష్యులు విసుగక నిత్యము ప్రార్థన చేయాలి అని యేసుప్రభు వారు ఆశపడుతున్నారు. అదే ఆశ ఈ రోజున దేవుడు మన పట్ల కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క వాక్యం బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అలనాడు యేసుప్రభు వారు తన శిష్యులను మాత్రమే విసుగక ప్రార్థించాలని కోరుకోలేదు, కానీ కోరాడు, మనము కూడా ప్రార్థించాలని కోరుతున్నారు. కాబట్టి ఈ వాక్య భాగం మనకు అందించబడిందండి. ఈ రోజున ప్రత్యేకంగా దేవుడు మనతో ఏమి మాట్లాడుతున్నారు అంటే, విసుగక ప్రార్థన చేయాలి అని. ఇక్కడ మనం ఈ లోకంలో అనేక సార్లు అనేక విషయాల గురించి అనేక దినాలుగా, కొన్ని గంటలు, కొన్ని దినములు, కొన్ని ఇంకా చెప్పాలి అంటే ఒక మాటలో అనేక సంవత్సరాలుగా ఒక విషయం గురించి ప్రార్థిస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైతే ఆ ప్రార్థనకి జవాబు రాకపోవడం మనం చూస్తామో, ఇంకైతే దేవుని చిత్తం కాదేమో, ఇది నేను అడగడం కరెక్ట్ కాదేమో, దేవుడు నా మొర వినట్లేడేమో, ఇది నాకు జవాబు రాదు ఇంకా అని విసుగు చెంది జవాబు రావట్లేదని విడిచిపెట్టేస్తూ ఉంటాం. ఒక మాటలో చెప్పాలి అంటే, మనం దేనికైనా అర్జీ పెట్టుకున్నాం అనుకోండి పై అధికారికి, అది శాంక్షన్ అవ్వడానికి మనం మాటి మాటికి తిరుగుతూ ఉంటాం. మనం అర్జీ పెట్టుకోగానే వెంటనే ఇచ్చేయరు కదా. ఫర్ ఎగ్జాంపుల్ లోన్ అనుకోండి, ఇంటికి లోన్ కానీ ఏదైనా పై అధికారులకి అర్జీ పెట్టుకున్నప్పుడు మనం అది వచ్చేంత వరకు కూడా విసుగొచ్చినా, అనారోగ్యం ఎదురైనా, ఏది ఎదురైనా, శ్రమ, బాధ, ప్రతికూల పరిస్థితులు, వాతావరణం అనుకూలించకపోయినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా మనం వారి చుట్టూ తిరుగుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, మరలా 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 ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటాం. ఎందుకు? మనకు అది కావాలి కాబట్టి. మనం అది పొందుకోవాలి, మనం అది స్వతంత్రించుకోవాలి, మనకు అది శాంక్షన్ అవ్వాలి, నేను అది పొందుకోవాలన్న ఉద్దేశంతో మనం వారి చుట్టూ తిరుగుతాం. కానీ మనం ప్రార్థన చేయనప్పుడు మాత్రము ప్రార్థనలకు వెంటనే జవాబు రాలేదని విసికి ప్రార్థన చేయటం మానేస్తూ ఉంటాం. ఇది ఒక మాటలో చెప్పాలి అంటే ఎట్లా ఉంటుందంటే, ఒక భిక్షగాడు భిక్షం అడిగి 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 ఇంకా ఆ యొక్క యజమాని, ఆ ఇంటి యజమాని ఇంట్లోనికి వెళ్ళి తెద్దాము అని తీసుకొని వచ్చే అంతలోనే ఆ భిక్షగాడు వెళ్ళిపోయినట్లు ఉంటుంది.
మనం ఎలా చేస్తాము అంటే ప్రార్థన అడిగి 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 ఇచ్చే ముందే ఇంకా గివ్ అప్ చేసేస్తూ ఉంటాం. అందుకే ఈ రోజుల్లో మనం అందరము కూడా ఎక్కువ సమయంలో ఎక్కువ సందర్భాల్లో ప్రార్థనకు జవాబు పొందుకోకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే. మనం ఓర్పుతో సహనంతో ఇంకా కొద్ది సమయం ఎక్కువ చేస్తే పొందుకుంటాము, ఇంకా కొంచెం సమయం చేస్తే, ఇంకా కొద్ది రోజులు చేస్తే, ఇంకా కొద్ది సమయం చేస్తే పొందుకుంటాము అన్న నిరీక్షణ లేకపోవడంతోనే మనం జవాబులని పొందుకోకపోవడం మెయిన్ రీజన్ ఇదే. మనం ఓర్పుతో కనిపెట్టకపోవడం. చూశారు కదా, భిక్షగాడు ఆ యజమాని తెచ్చే అంతలోనే వెళ్ళిపోతాడు. దేవుడు కూడా మనకి ఇద్దాము అనుకునే లోపే, ఇంకా ఇంతకాలం నా బిడ్డ ప్రార్థన చేసింది ఓపికగా ఇంకా ఇచ్చేద్దాము అనుకునే లోపే మనం గివప్ చేసేస్తూ ఉంటాం. మరి ఎలా ఇంకా మనం పొందుకునేది? ఈ లోకంలో చాలామంది కూడా ఇలాగే ప్రార్థించి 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 విసిగిపోయి ప్రార్థన చేయడం మానేసిన వారు ఉన్నారు, చివరికి దేవుని విడిచిన వారు కూడా ఉన్నారు. ఈ లోకంలో మనం ఎన్నో విషయాల గురించి ఇలా అర్జీ పెట్టుకున్నప్పుడు ఎంత ఓర్పుతో కనిపెడుతూ ఉంటాం. ఈ లోకంలో ఉన్న వాటినే మనం ఇంత ఓర్పుతో సహనంతో వాటి చుట్టూ తిరుగుతూ ఉంటే దేవుని దగ్గరికి మాటి మాటికి రావద్దా? మరి దేవుని దగ్గర ఇంకెంత ఓర్పుతో మనం జవాబు కొరకు కనిపెట్టాలి? ఈ సందర్భంలో నాకు ఒక మా జీవితంలో జరిగిన సిచ్యువేషన్ గుర్తొస్తుంది. గత ఏడాది లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో ఒక వాటర్ ప్రాబ్లం వచ్చింది. 15 డేస్గా హైదరాబాద్ మొత్తం వాటర్ లేదు. మేమున్న ఏరియా మట్టుకైతే అస్సలు వాటర్ లేదు. అయితే వాటర్ ట్యాంకర్స్ బుక్ చేసినా కూడా అది 3 to 7 days పడుతుంది రావడానికి. ఏదైనా ట్యాంక్ ఎవరింటికైనా వస్తే ఆ ట్యాంకర్ సౌండ్ విని ఓకే మా ఇంటికి వచ్చిందేమో అని గబగబా బయటికి వెళ్ళి పరిగెత్తుకొని చూడడం, మా ఇంటికి కాదు అని నిరాశతో తిరిగి ఇంట్లోకి వెళ్ళడం, మరలా ట్యాంకర్ సౌండ్ కాగానే మళ్ళీ వెళ్ళడం, చూడడం, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోవడం. ఇలా వెళ్తున్న క్రమంలో దేవుడు నాకు కొన్ని వాక్య భాగాలను గుర్తు చేశాడు. మనం ప్రతిరోజు అసలు బైబిల్ ఎందుకు చదువుతాము అంటే దేవుడు మనతో మాట్లాడతాడు బైబిల్ ద్వారా ప్రతిరోజు, అందుకే మనం బైబిల్ చదువుతూ ఉంటాం. అయితే నేను ఈరోజు ఉన్న సిచ్యువేషన్కి ఈరోజు నాకు వచ్చిన వాక్య భాగం దేవుడు నాతో మాట్లాడినట్లు ఎలా అవుతుంది అని అడుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించుకోవాలి, గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అది ఇప్పుడు మనకు వర్తించకపోవచ్చు, కానీ మనకు పర్టికులర్ సిచ్యువేషన్లో అది పరిశుద్ధాత్మ దేవుడు మనకు గుర్తు చేస్తారు. అందుకే ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ప్రతిరోజు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే అది మనం ఆ వాక్య భాగం గుర్తుపెట్టుకోవాలి, బైహార్ట్ చేయాలి. ఎందుకంటే పర్టికులర్ సిచ్యువేషన్లో పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో ఫలానా రోజు నన్ను ఫలానా వాక్యం చదివావు కదా, అది ఈ రోజు కొరకే, ఇది నీ కొరకే అని పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తూ ఉంటారు. అదేవిధంగా సేమ్ ఆ రోజున నాకు అదే జరిగింది. ఆ రోజున నేను ఆ ట్యాంకర్స్ కోసం బయటికి వెళ్ళడం, చూడడం, బయటికి వెళ్ళడం, చూడడం, మాకు కాదనే నిరాశతో లోపలికి వెళ్ళడం.
ఇంకా ఈ వాటర్ వచ్చేస్తే మాకున్న సమస్యలు అంటే కుటుంబంలో ఉన్న ఆ వాటర్ లేమి అంతా పోతుంది ఈరోజు మాకు అని నేను అనుకునేదాన్ని. ఆ రోజు నాకు వాక్య భాగాలు ఏమని గుర్తొచ్చాయంటే, వెండిని వెతికినట్లు, దాచబడిన ధనమును వెతికినట్లు, కోల్పోయిన నాణ్యమును వెతికినట్లు నేను ఆ రోజున 1000 కళ్ళతో ఆ వాటర్ కోసం వెతుకుతూ ఉన్నాను. వాటర్ వస్తే బాగుండు, వాటర్ వస్తే బాగుండు అని ఎంత ఆశతో ఎదురు చూస్తున్నానంటే నిజంగా నాకు ఆ రోజు దేవుడు గుర్తు చేశారు. దేవునిలో కూడా మనం ఇంతే ఆశతో ఇంతగా వెతికితే మనం ఎందుకు పొందుకోలేకపోతాం నిజానికి అని ఆ రోజు నాకు గుర్తు చేశాడు. ఈ లోకంలో ఉన్న ఒక వాటర్ కోసమే, ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్న స్మాల్ థింగ్స్ కోసమే మనం ఎంతో ఆశతో వెతుకుతూ ఉంటాం, ఎంతో ఓపికతో కనిపెడుతూ ఉంటాం. నిజానికి మన దగ్గర ఒక 10 నాణాలే ఉన్నాయి అనుకోండి, ఇది బైబిల్లో కూడా ఉంది కదా, 10 నాణాలు ఉన్నాయి, ఒక నాణం కోల్పోయాం. అది ఎంతగా వెతుకుతాం, దొరికే అంతవరకు ఇల్లంతా ఊడ్చి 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 వెతుకుతాం. ఏ మూలన పడిపోయింది, సోఫా కింద పడిపోయింది, ఎక్కడ పడిపోయింది అని వెతుకుతూ ఉంటాం. ఆఫ్టర్ ఆల్ వాటి కోసమే మనం అంత ఓర్పుతో కనిపెడుతూ ఉంటే, సహనముతో వెతుకుతూ ఉంటే, పరిశుద్ధాత్మ దేవుని దగ్గర, జీవం కలిగిన దేవుని దగ్గర అబ్బా తండ్రి అని పిలిచే యోగ్యత లేని మనకు గొప్ప అధికారం ఇచ్చిన దేవుని దగ్గర మనం ఇంకెంతలాగా వెతకాలి, ఓర్పుతో సహనంతో కనిపెట్టుకొని ఉండాలి కదా. కానీ ఈ రోజుల్లో మనం అందరం కూడా అనేక సందర్భాల్లో విసిగిపోయి దేవుని పైన నిరాశతో, నిరుత్సాహ పరిస్థితుల్లో దేవునికి ఇంకా బాయ్ బాయ్ చెప్పేసిన వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఆర్డర్ ఇచ్చినట్లుగా ఏంటేసా ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు అని దేవుణ్ణి ప్రశ్నించిన వాళ్ళు ఉంటారు. అసలు మనం జీవం కలిగిన దేవుణ్ణి యావే అని పిలవడానికి అర్హత లేదు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యెహోవా అను మాటకు హెబ్రీలో యావే అని ఉంటుంది. అది యూదులు పలకడానికి వారికి అర్హత లేదు. కానీ ఈ రోజున మనమైతే చాలా ఈజీగా యెహోవా, యావే అని పలుకుతున్నాం. ఎందుకు? దేవుడు మనకు అట్ట అధికారం ఇచ్చాడు. అది పరిశుద్ధమైన పదం. అసలు వాళ్ళు ఎంతో భయపడే వాళ్ళు ఆ పదాన్ని పలకడానికి. అది బైబిల్ గ్రంథంలో రాసేటప్పుడు కూడా వాళ్ళు స్నానము చేసి పరిశుద్ధంగా ఉండి ఆ మాట రాసేవాళ్ళు. అంతా చాలా పరిశుద్ధమైన మాట. కానీ ఈ రోజున మనం ఎంతో ఈజీగా పలుకుతూ ఉంటాం. అంత అర్హత ఇచ్చాడు దేవుడు. కానీ మనం దేవుని కమాండ్ చేస్తూ ఉంటాం, ఏంటేసయ్యా ఇంకా చేయలేదు, ఏంటి దేవా ఇంకా చేయలేదు అని. అలా అడిగితే మనం ఎప్పటికీ పొందుకోలేము. విసుగక ప్రార్థించమన్నాడు, కానీ విసిగిపోయి ఇలా ప్రశ్నించమనలేదు దేవుడు. విసుగక విసుగక నిత్యము నిత్యము తన శిష్యులు ఏ విధంగా ప్రార్థించాలని కోరుతున్నాడో దేవుడు, ఈ రోజున మనం కూడా అదే విధంగా ప్రార్థించాలని కోరుతున్నాడు. మనం ఎప్పుడు ప్రార్థించినా కూడా దేవుడు మన ప్రార్థన వెంటనే వింటారు, ప్రతిసారి వింటారు, మనం ఎప్పుడు చేసినా వింటారు. అయితే మనం జవాబు రాకపోవడంతో నా ప్రార్థన దేవుడు వినలేదేమో అని అనుకుంటుంటాం. అయితే ఇక్కడ మూడు విషయాలు జరుగుతాయి. ఒకటి ఎస్, నో, వెయిట్. అవును, కాదు, కనిపెట్టు. ఈ మూడే విషయాలు జరుగుతాయి. దేవుడు ఎప్పుడైనా మన ప్రార్థన వినిన వెంటనే జవాబిస్తారు, కానీ మనం దాన్ని గ్రహించుకోలేకపోతాము.
మనం ఎప్పుడైతే విసుగక, అంటే దేవుని చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారంగా మనం ప్రార్థించినప్పుడు వెంటనే జవాబు మనం పొందుకోగలుగుతాం. ఇది చాలా సందర్భాల్లో మనం అనుభవించి ఉంటాం కదండి. మనలో చాలామంది ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వినలేకపోతుంటాం, గ్రహించుకోలేకపోతాం. ఇది దేవుడు అసలు ఏమని సెలవిస్తున్నాడు అని మనం గ్రహించుకోలేకపోతాం. ఎందుకంటే మనం కొంచెం డిప్రెషన్లోనో, లేకపోతే మనం అనుకున్నట్టు వస్తుందా రాదా అని కంగారులో, తొందరపడతనంలో, డిప్రెషన్లో కొన్ని సందర్భాల్లో ఉంటాం కాబట్టి గ్రహించుకోలేకపోతాం. అయితే ఈ మూడే విషయాలు దేవుడు ఎప్పుడైనా సెలవిస్తారు. మనం దానికి అర్హులం అనుకోండి, మనం ప్రార్థించింది కరెక్ట్ అనుకోండి, మనకు అవసరం అనుకోండి, వెంటనే ఇచ్చేస్తారు, ఎస్ అని చెప్తారు. లేదా ఇది నువ్వు పొందుకుంటే, ఇది నీకు ఇస్తే నీకు హాని కలుగుతుంది, ఇది నీకు నష్టం కలుగుతుంది, ఇది నీకు ఇస్తే నువ్వు నా నుండి దూరం అయిపోతావు, ఇది నీకు తగినది కాదు, ఇది నీకు కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు దేవుడు నో అంటారు. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో ఇంకా దేవుడు మన నుండి ఇంకా ఇంకా నా బిడ్డ నాకు సమీపం అవ్వాలి, ఇంకా సహనం నేర్చుకోవాలి, ఇంకా ఓర్పు నేర్చుకోవాలి, నా బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కురాలై ఉండాలి, నాకు సమీపముగా ఉండాలి, నన్ను హత్తుకొని ఉండాలి, నా పైన ఆధారపడాలి, నా వైపే చూడాలని దేవుడు ఎప్పుడైతే ఆశపడతాడో వెయిట్ అని చెప్తారు. ఇలా వెయిట్ అని చెప్పినప్పుడు మనం ఆశించినట్టుగా జవాబు రాకపోవడంతో మనం నిరుత్సాహం చెందుతాం, విసిగిపోతాం, నిరుత్సాహపడతాం. ఒకటి గమనించాలి, దేవుడు మనం అనుకున్నట్లు మాట్లాడరు. దేవుడు ఏ విధంగా అనుకుంటున్నారో ఆ విధంగానే మాట్లాడతారు. వెయిట్ అనగానే మనం ఎస్ అని రాలేదే అని బాధపడిపోతుంటాం. వెయిట్ అన్నది మన మంచికే కదా, దేవుడు ఏది చేసినా మన మంచికే చేస్తారు. సో ఈ రోజున వెయిట్ అని మీ జీవితంలో దేవుడు చెప్తున్నారా? ఇంకా ఎక్కువగా ప్రార్థించడానికి ప్రయత్నించండి, ఇంకా విసుగక ప్రార్థించడానికి ప్రయత్నించండి, గివప్ చేయకండి. మనం చాలా సందర్భాల్లో ప్రార్థనకు జవాబు రాలేదని గివప్ చేస్తూ ఉంటాం. మీరు ఎక్కడైతే ఎక్కువ సమయం ఉంటారో అక్కడ ఒక పేపర్ మీద రాసి స్టిక్ చేసి పెట్టుకోండి, don't give up. ఈరోజు దేవుడు మనతో సెలవిస్తున్నది కూడా అదే మాట, విసుగక ప్రార్థించు, don't give up. నువ్వు ప్రార్థించుటలో గివప్ చేయకు, వాక్యం చదువుటలో గివప్ చేయకు. అది ఏ సందర్భాల్లోనైనా దేవునికి సంబంధించినవే కావచ్చు, ఏదైనా కావచ్చు, గివప్ చేయకు. మీరు గివప్ చేయకుండా ఎప్పుడైతే విసుగక ప్రార్థిస్తారో తప్పక మన జీవితంలో ఆశీర్వాదము, జవాబు తప్పకుండా పొందుకుంటాము. ఎందుకంటే ఒక తల్లి ఈ లోకంలో తన కుమారుడు పాడైపోతున్నాడని, తన కుమారుడు దుష్టుల సావాసం చేసి అతడు కూడా దుష్టుడిగా మారిపోయాడు, మారాలి, దేవుని సన్నిధికి రావాలి అని 33 సంవత్సరాలు ప్రార్థించింది. మనమైతే కొద్ది రోజులు ప్రార్థించి విసిగిపోతూ ఉంటాం, గివప్ చేసేస్తుంటాం. కానీ ఆ తల్లి అలా చేయలేదు. కాబట్టే ఈ రోజున మనం ఆ పరిశుద్ధుడైన అగస్టిన్ గారిని అతని గురించి మాట్లాడుకోగలుగుతున్నాం. అతని గురించి తెలియని వారు ఎవరూ ఉండరు కదండి. ఆ తల్లి ఆ రోజున ఆ విధంగా ప్రార్థించింది కాబట్టే ఈ రోజున మనం అటువంటి వ్యక్తిని ఈ లోకంలో మనం చూడగలిగాము. జార్జ్ ముల్లర్ అనే వ్యక్తి ఇద్దరు మారు మనసు కోసం 60 సంవత్సరాలు ప్రార్థించినట్లు తన డైరీలో రాసుకున్నాడు.
చూసారా, ఒక్క విషయం గురించి మన పరిశుద్ధులైన పూర్వులు, భక్తులు ఎంతగా ప్రార్థించేవారో. ఈ రోజున మనం కొద్ది రోజులు ప్రార్థించి విసిగిపోతూ ఉంటాం. వారు చూడండి, 33 సంవత్సరాలు ప్రార్థిస్తే జవాబు పొందుకున్నారు. ఇంకో విషయం బైబిల్ నుండి మనం చూడొచ్చు. ఏలియా గారు ఎంత భక్తిపరుడు, ఎంత ప్రార్థనాపరుడు, ప్రవక్త. కానీ వర్షం కోసం ప్రార్థించగానే వెంటనే వర్షం వచ్చిందా? వర్షింపలేదు. వెంటనే 7 మార్లు ప్రార్థించాడు. అతను కూడా ఒక మారే ప్రార్థించి, నేను ప్రవక్తను కదా, నా ప్రార్థన వెంటనే వినబడుతుంది, దేవునికి ఇష్టం లేదు అందుకే వర్షం రాలేదు అని అనుకోలేదు. 7 మార్లు ప్రార్థించాడు, 7 మార్లు ప్రార్థించాడు, 7 మార్లు కనిపెట్టాడు. వెంటనే తన దాసుని ప్రార్థించిన ఫస్ట్ సారి వెంటనే వెళ్ళి చూసిరామని చెప్తాడు. కనిపెట్టాడు. లేదు, ఏ మేఘం లేదు, ఏమీ లేదు. అలా అని చెప్పి గివప్ చేశాడా? లేదు. ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఎప్పటి వరకు? జవాబు వచ్చేంతవరకు, వర్షం వచ్చేంతవరకు. మన జీవితంలో కూడా మనం జవాబు వచ్చేంతవరకు ప్రార్థించామనుకోండి, దేవునికి ఎంత మహిమ, గొప్ప సాక్ష్యంగా మనం నిలబడగలుగుతాం కదా. దేవుని నామానికి మహిమ తెచ్చిన వారం అవుతాం. ఎందుకు గివప్ చేయడం? ఈ రోజున మీరు మీ జీవితంలో ఏ విషయం గురించి ఎక్కువగా ప్రార్థిస్తున్నారో, లేకపోతే విసిగిపోయి ఉన్నారేమో, ప్రార్థించి ప్రార్థించి నిరాశ చెంది ఉన్నారేమో, విసిగిపోకుండా దేవుడు ప్రార్థించమని ఈరోజు మీతో సెలవిస్తున్నాడు. ఈరోజున మీరు మీ కుమార్తె కోసమో, మీ కుమారుని కోసమో, మీ భర్త కోసమో, భార్య కోసమో, కుటుంబం కోసమో, సమస్యల కోసమో, బంధువుల కోసమో, ఇరుగు పొరుగు వారి కోసమో, దేనికోసం ప్రార్థిస్తున్నారో తెలియదు. కానీ దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. ఎందుకంటే యిర్మీయా 33:3 దేవుడు సెలవిచ్చారు, మొరపెట్టుము నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవుడే మొరపెట్టమన్నాడు, ఉత్తరం ఇస్తాడు. కానీ మనం అనుకున్నట్టు కాదు, ఆయన చిత్తానుసారంగా ఆయన అనుకున్నట్టుగా ఇస్తాడు. ఆయన ఎలా ఇచ్చినా స్వీకరించడానికి మనం రెడీగా ఉండాలి. అంతేకాదు, ఆయన ఎప్పుడు ఇచ్చినా తీసుకోవడానికి రెడీగా ఉండాలి. అప్పటి వరకు మనం వెయిట్ చేస్తూ ఉండాలి. ఇలా మీరు ఒక తీర్మానం తీసుకోండి ఈ రోజున. దేవుడు జవాబిచ్చేంత వరకు కూడా నేను కనిపెడతాను, విసుగక ప్రార్థిస్తాను. అది కష్టమైన, నష్టమైన, బాధైన విసుగక నిత్యము ప్రార్థించడం చాలా కష్టమైన పనే. కానీ దేవుని పైన ఆధారపడినప్పుడు, కనిపెడుతూ ఉన్నప్పుడు అది మనకు సులభంగా మారుతుంది. దేవుడు రేపే చేస్తాడేమో, రేపే చేస్తాడేమో, రేపే చేస్తాడేమో, ఇంకా కొంత సమయం ప్రేయర్ చేస్తే నేను దీన్ని పొందుకుంటాను, దీన్ని పొందుకుంటాను అని మనం ఎప్పుడైతే ఇలా ఉంటామో తప్పకుండా పొందుకుంటాం. అబ్బా అని విసిగిపోతామో ఇంకా పొందుకోలేము. మనలో మనకు మనమే నెగిటివ్ థాట్స్ క్రియేట్ చేసుకుంటాం కాబట్టి పొందుకోలేకపోతూ ఉంటాం కొన్ని సందర్భాల్లో. పాజిటివ్గా ఆలోచించండి. ఇంకా రేపే, ఈరోజు మనం ప్రార్థిస్తాం, ఈరోజే కావాలనుకుంటాం, కాదు రేపు ఇస్తాడేమో చూద్దాం, రేపు కూడా ప్రార్థిద్దాం, ఎల్లుండి ఇస్తాడేమో చూద్దాం. అలా మనం చూస్తున్నప్పుడు తప్పకుండా జవాబును పొందుకుంటాం. మనకు నిరీక్షణ కలుగుతుంది. ఇంకా ప్రతి స్థలమందు నా కనుదృష్టి ఉన్నది. యథార్థవంతంగా ప్రార్థన చేయవారిని బలపరచడానికి నేను లోకమందంతట నా కనుదృష్టి సంచరించుచున్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ యొక్క లూకా సువార్త 18వ అధ్యాయంలో మీరు కింది భాగాలను చూసినట్లయితే అక్కడ ఒక విధవరాలు ఉంటుంది. ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఊరికి మాటి మాటికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, న్యాయం కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడ ఆ న్యాయాధిపతిని మనం గమనించినట్లయితే అతడు ఒక కనికరం లేని వ్యక్తి అని చెప్పొచ్చు, లేక ఒక లేజీ వ్యక్తి అని చెప్పొచ్చు, ఒక అన్యాయాధిపతి అని కూడా మనం చెప్పొచ్చు, అన్యాయస్తుడు అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక విధవరాలు అంటే ఆల్మోస్ట్ నిస్సహాయ స్థితిలో, ఎవరు లేని స్థితిలో మాటి మాటికి ఎందుకు వస్తుందంటే తనకు బంధువులు కూడా సహాయపడే వాళ్ళు మేబీ ఉండకపోవచ్చు. న్యాయం కోసం పట్టుదలతో ఎంతగా నిరీక్షణతో ఒక న్యాయాధిపతి దగ్గరికి వస్తుంది చూడండి. అలా మనం దేవుని దగ్గరికి రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే ఈ ఉపమానం దేవుడు మనకి బోధించారు. ఇక్కడ ఆ విధవరాలు న్యాయము తీర్చబడే అంత వరకు కూడా వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది, మాటి మాటికి వెళ్తుంది. చివరికి ఆ న్యాయాధిపతే విసిగిపోయే అంతగా వెళ్తుంది. మేబీ అలా ఆ న్యాయాధిపతి ఏమైనా లంచం ఎక్స్పెక్ట్ చేసి ఉండవచ్చు, లేకపోతే ఇంకా ఆయనకి ఇష్టం లేకపోవచ్చు ఆమెకి న్యాయం తీర్చడం. ఏదేమైనప్పటికీ ఆమె అయితే విసుగక వెళ్ళిందండి, మాటి మాటికి వెళ్ళింది. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఎంత సమయమైనా పర్వాలేదు, ఎన్ని డేస్ అయినా పర్వాలేదు, నాకు న్యాయం తీర్చబడే అంతవరకు వెళ్తాను అని ఏ లంచం పెట్టకుండా, ఎవరిని ఆశ్రయించకుండా దేవుని మాత్రమే ఆశ్రయించినట్లుగా ఆనాడు ఆ న్యాయాధిపతిని ఆశ్రయించింది. ఆ న్యాయాధిపతి కనికరము చెందే అంతగా తను మాటి మాటికి వెళ్ళింది. ఎంత దూరం ఉండి ఉంటుందో తన ఇల్లు తెలీదు, కానీ అతడు లేచేసరికి ఆమె అక్కడ ఉంటుంది న్యాయం కోసం. మనం కూడా ఈ వాక్యం ఎందుకు తెలియజేశాడంటే దేవుడు మన కోసమే. అది ఒక ఉపమానం. ఈ లోకంలో ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతే మాటి మాటికి వచ్చినా ఆమెకు న్యాయం తీరిస్తే మన దేవుడు పరలోక న్యాయాధిపతి, త్వరగా న్యాయం తీర్చే న్యాయాధిపతి మనకు జవాబివ్వడా? ఈ మాటని నేను ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు ప్రతిసారి గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఏమనంటే, ప్రభువా, ఈ లోకంలో ఉన్న ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ విధవరాలికి మాటి మాటికి వస్తూ ఉంటే న్యాయం తీర్చాడు కదా, నేను కూడా మాటి మాటికి వస్తున్నాను కదా ప్రభా, నువ్వు నా ప్రార్థన వింటున్నావు, తగిన సమయం ముందు నాకు నువ్వు జవాబిస్తావని ఆశతో నిరీక్షణతో ఉన్నాను అని ఈ మాటని నేను ప్రతిరోజు గుర్తు చేసుకుంటున్నాను. ఎందుకంటే యథార్థవంతుల ప్రార్థన ఆయన వినకుండా త్రోసివేసే దేవుడు కాదు. నీతిమంతుల ప్రార్థన వైపు ఆయన చెవియొగ్గి ఉన్నాను అని ఆయనే సెలవిస్తూ ఉన్నాడు.
యథార్థవంతులకు ఏ మేలు చేయక మానను, నా పెదవుల నుండి వచ్చిన ఏ మాట నేను నిరర్ధకము చేయను, నేను నెరవేరుస్తాను. ఇలాంటి మాటలన్నీ మనం గుర్తు చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మానక ఆయన ఇచ్చిన వాగ్దానాలను ఆయనకి గుర్తు చేస్తున్నప్పుడు ఆయన త్వరగా న్యాయం తీరుస్తాడంట. ఆ మాట బైబిల్లోనే ఉంది. ఆయన నామము కంటే కూడా ఆయన వాక్యాన్ని హెచ్చించాడు. ఆ మాట కూడా బైబిల్లో ఉంది. ఆ మాటలను మీరు గుర్తు చేసుకుంటూ ప్రార్థన చేయండి. మీరు తప్పకుండా జవాబును పొందుకుంటారు. విసిగిపోకండి. మీరు ఏ విషయం నిమిత్తం ప్రార్థిస్తున్నారో విసిగిపోకండి. ప్రార్థిస్తూ ఉండండి, ప్రార్థిస్తూ ఉండండి. తప్పకుండా మనకు జవాబు కలుగుతుంది. స్తోత్రం దేవ, సర్వోన్నతుడా, గొప్ప దేవ, విసుగక ప్రార్థన చేయమని ఈరోజు నన్ను మాకు సెలవిస్తూ ఉంటుండగా మమ్మల్ని అందరినీ ఆ విధంగా మార్చినందుకే నీ కృతజ్ఞతలు. దేవా, నీ యొద్దకు వచ్చి వారిని నువ్వు ఎంత మాత్రమూ త్రోసివేసే దేవుడు కాదు. మేము ఎలాంటి పరిస్థితుల్లో, ఏ బాధతో, ఏ వేదనతో, ఏ విషయం నిమిత్తం నీ దగ్గరికి వచ్చినా నువ్వు తీర్చే దేవుడు. ఎందుకంటే ప్రభువా, అడుగుడి మీకు ఇవ్వబడునన్నావు. నా నామంలో ప్రార్థన చేయి వారి ప్రార్థన నువ్వు వింటానన్నావు. జెకర్యా 13 చివరి వచనంలో మీరు సెలవిచ్చారు కదా ప్రభువా, నీ నామంలో ప్రార్థన చేయి వారి ప్రార్థన నిశ్చయముగా నీ సన్నిధికి చేర్చుకుంటానని అన్నావు కదా ప్రభువా. మేము చేసిన ప్రతి ప్రార్థన ఇప్పటి వరకు నువ్వు విన్నావని మేము నమ్ముచున్నాము. తగిన సమయమందు మీరు వీటన్నిటికీ జవాబులు ఇస్తారని మేము ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఉన్నాము. ఇదిగోనయ్యా, వీరందరికీ ఈ వాక్య భాగంను వినిపించారు. వీరందరినీ మీరు విసుగుగా ప్రార్థించే వారిగా చేసినందుకే నీ కృతజ్ఞతలు. ఏ విషయంలో ఇంతవరకైతే ప్రార్థించి విసిగిపోయి ఉన్నారో తండ్రి, దయచేసి మీరు చూస్తున్నారు. తగిన కాలమందు మీరు ప్రతిఫలం ఇచ్చే దేవుడు, తగిన కాలమందు హెచ్చించే దేవుడు. నీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉంటూ ఉండగా నీ బిడ్డలకు తగిన సమయమందు నీ అద్భుతమైన కార్యములను చేసి జరిగించి నీ అద్భుతమైన నామానికి మహిమ తెచ్చుకోమని, గొప్ప సాక్ష్యార్థమైన జీవితాలను మేమందరం కలిగి ఉండడానికి, నిన్ను భయంపరిచే జీవితాలను మేము కలిగి ఉండడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.